సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. మొత్తం ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలను బోనస్గా ప్రకటించింది. ఒక్కో సింగరేణి కార్మికుడికి సగటున లక్షా తొంభై వేల రూపాయలు రానున్నాయని వెల్లడించింది. సింగరేణి లాభాలను బోనస్ రూపంలో కార్మికులకు పంచుతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. సింగరేణి చరిత్రలో తొలిసారిగా ఒప్పంద ఉద్యోగులకు బోనస్ అందిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు.
దసరా ముందు ఈ లాభాలలో వాళ్లకు వాటాలను పంచడం ద్వారా సింగరేణి గని కార్మికుల యొక్క కుటుంబాలలో ఆనందాన్ని చూడాలన్న ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి సంస్థ యాజమాన్యం వాళ్లకు బోనస్ ప్రకటించాలన్న ఒక మంచి ఆలోచనతోని ఈ రోజు మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రతిపాదన తీసుకొని రావడం జరిగింది. వారి ప్రతిపాదన మేరకు సింగరేణి కార్మికులకు బోనస్ను ప్రకటించడానికి ఇక్కడ మంత్రివర్గ సభ్యులు, ఆ ప్రాంత శాసనసభ్యులు అందరం కూడా ఈ పత్రికా సమావేశంలో మీ ముందుకు రావడం జరిగింది.
ఇన్వెస్ట్మెంట్ రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పోగా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లని థర్టీ త్రీ పర్సెంట్ లెక్క ఏడు వందల తొంభై ఆరు కోట్లని కార్మికులకి అంటే ఉద్యోగస్తులకి సరాసరి యావరేజ్ ఒక లక్ష తొంభై వేల రూపాయలుగా పంచేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో యావత్ మంత్రిమండలి మొత్తం సింగరేణి యాజమాన్యంతో కలిసి ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. గత సంవత్సరం ఒక లక్ష డెబ్బై వేలు పంచితే ఈ సంవత్సరం అదనంగా ఇంకొక ఇరవై వేలు కలిపి ఒక లక్ష తొంభై వేలు పంచుతా ఉన్నాం. ఇది ఇరవై వేలు అదనంగా మనం ఈ సంవత్సరం కార్మికులు పంచుతాము. మొట్టమొదటిసారి ఈ సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల సంఖ్య నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉంటే కాంట్రాక్ట్ వర్కర్స్ గా ఇరవై ఐదు వేల మంది కూడా పనిచేస్తా ఉన్నారు. ఇందులో ఒక మానవతా దృక్పథంతో చేయాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున మొదటిసారి పంచుతా ఉన్నాము. ఇది సింగరేణి చరిత్రలో మొట్టమొదటిసారి. దీంతో పాటు ఈ రెండింటితో పాటు ఈ కార్యక్రమం అంతా కూడా దసరా పండగ కంటే ముందే ఈ లాభాలని ప్రకటించాలని, తద్వారా సింగరేణి కార్మికులంతా కూడా దసరా సందర్భంగా పెద్ద ఎత్తున వాళ్ళు ఉత్సవాలు చేసుకోవాలని ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులందరికీ కూడా ఇన్ని విజయాలు సాధించడానికి వారందరూ సహకరించినందుకు వారికి, అట్లాగే ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి కూడా నేను సింగరేణి కాలరీస్ తరఫున వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.